నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. ఇవాల్టి మన వీడియోలో ఇంట్లో ఎలుకలు బాగా తిరిగినప్పుడు అన్ని వస్తువులను పాడు చేస్తూ ఉంటాయి కదా. మనకిక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే మనకు గోళ్ళు ఎలా పెరుగుతూ ఉంటాయో వాటికి కూడా పండ్లు అనేది పెరిగి వాటిని అరగ తీసుకోవడానికి అన్నీ కొరుకుతూ ఉంటాయి. మనకు ఈ ఎలుకల వల్ల ప్లేగు వ్యాధి కూడా వస్తుంది. వీటి వలన అనేక వ్యాధులు వ్యాపించేస్తాయి. మనకు ముఖ్యంగా మనం జాగ్రత్తగా మనం తినే ఆహార పదార్థాలను జాగ్రత్తగా ఉంచుకోండి. ఇల్లు కూడా శుభ్రంగా ఉంచుకోండి. మనకు ఫస్ట్ చిట్కా ఏంటంటే మనకు బగారాకు ఉంటుంది కదా, ఆ బగారాకులను తీసుకొని చిన్నగా చుంచేసుకొని మనకు ఎక్కువ ఎలుకలు ఎక్కడ ఉంటాయో ఆ ప్లేసులలో కొద్దిగా కొద్దిగా పెట్టారనుకోండి, వీటి వాసనకు కూడా ఎలుకలు అనేది దరిదాపులోకి రావండి. సెకండ్ టిప్ వచ్చేసి కలర్ ఉండలండి. ఇవి కూడా మనము ఎలుకలు ఎక్కడ ఉంటాయో, ఎక్కడి నుంచి ఏ రంధ్రాల నుంచి వస్తున్నాయో ఆ రంధ్రాల ప్లేస్లో ఈ కలరా ఉండలు పెట్టడం వల్ల కూడా ఈ వాసనకు ఎలుకలు అనేది రావండి. థర్డ్ టిప్ వచ్చేసి పుదీనా ఆయిల్ అండి. ఈ పుదీనా ఆయిల్ని తీసుకొని ఒక కాటన్ క్లాత్లో ముంచేసుకొని మనకు ఏ రంధ్రాల గుండా ఈ ఎలుకలు అనేది పారుతుంటాయో ఆ రంధ్రాల దగ్గర పెట్టారనుకోండి, వీటి వాసనకు కూడా ఎలుకలు అనేది దరిదాపులోకి రావండి. ఫోర్త్ టిప్ వచ్చేసి లవంగాలు. ఈ లవంగాలను ఏం చేస్తారంటే లవంగాలు కొన్ని తీసుకొని మెత్తగా పొడి చేసుకోండి. మెత్తగా పొడి చేసుకొని ఒక స్ప్రే బాటిల్ను పోసుకొని మనకు ఎలుకలు ఎక్కడగా పారుతుంటాయో ఆ ప్లేస్లో స్ప్రే కొట్టండి. ముఖ్యంగా మనకు గ్యాస్ కాడ, వంట పదార్థాల కాడ పారుతుంటాయి కదా, ఆ ప్లేస్లో చల్లండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ కూడా మధ్యలకు సన్నగా కట్ చేసుకొని అవి ఎక్కడెక్కడ ఉంటాయో ఆ ప్లేసులలో పెట్టారనుకోండి, ఈ వాసనకు కూడా మీకు పారిపోతాయండి. సిక్స్త్ టిప్ వచ్చేసి బేకింగ్ పౌడర్. ఈ పౌడర్ కూడా మనం ఎలుకలు తిరుగుతున్న ప్రదేశంలో అక్కడక్కడ చల్లారనుకోండి, ఈ వాసనకు కూడా ఆ దరిదాపులోకి ఎలుకలు రాకుండా పారిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గుడ్ల గుబ ఫోటోలు, లేదంటే మనకు పిల్లులు పెంచుకున్నా కూడా ఎలుకలు అనేది రావు. ఈ గుడ్ల గుబ ఫోటోలు ఆ ప్లేసులలో పెడితే అవి రియలే అనుకొని ఆ వాటిని చూసి కూడా అవి పోవడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బోన్స్. మనకి ఇవి అందరికీ తెలిసినయే, మనకు షాపులలో దొరుకుతూ ఉంటాయి కదా. ఈ బోన్స్ కూడా వాటి ప్రదేశాల్లో పెట్టారనుకోండి, వీటి వలన కూడా ఈ బోన్స్లో పడి ఇవి చనిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు ప్యాడ్స్ కూడా దొరుకుతుంటాయి. ఆ ప్యాడ్స్ కూడా పెట్టినా పర్లేదు. మనకు చంపద్దు అనుకున్నప్పుడు ఫస్ట్ చిట్కాలన్నీ యూజ్ చేసుకోండి. మీరు చంపే ఉద్దేశం ఉంటే ఇలా బోన్స్ అయినా ఇవి యూజ్ చేసుకున్నా సరిపోతుందండి. ముఖ్యంగా మన ఆహార పదార్థాలు మీద మూతలు కంపల్సరిగా పెట్టేసుకోండి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి. చిన్న చిన్న టిప్స్లో మీరు ఏదైనా ఒకటి యూజ్ చేసుకొని ఎలుకలు అనేది దరిదాపులోకి రాకుండా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.